సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అనమాట. లోకేష్ గారు ముఖ్యంగా చిన్నకాకాని వద్ద ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించనున్న వంద పడకల ఆసుపత్రిని దేశంలోని అత్యుత్తమ గా తీర్చిదిద్దాలని విద్యా IT శాఖ మంత్రి గారు అయితే లోకేష్ గారు చెప్పారు. ఉండవల్లి నివాసులైన ఆసుపత్రి భవన సముదాయంపై అధికారులతో చర్చించారన్నమాట. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంగళగిరి ప్రజలు ముప్పై ఏళ్ల కల వంద పడకల ఆసుపత్రి, అత్యాధునిక వసతులతో వంద పడకల ఆసుపత్రిని అయితే తీర్చిదిద్దుతున్నాం. వంద పడకల విభాగంలో దేశానికి రోల్ మోడల్గా ఈ ఆసుపత్రి అయితే నిలవాలన్నారు. ప్రశాంత వాతావరణంలో వైద్యులు పనిచేసేలా ఉండాలన్నారు. రోగులు ఆసుపత్రిలో వైద్య సేవలు పొందేందుకు ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలన్నారు. డాక్టర్లు, పేషెంట్లు, విజిటర్స్ కోసం కోణంలో జోన్లు రూపొందించాలని కూడా చెప్పడం జరిగింది. అంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారంటే మన రాష్ట్రంలోనే కాదు, ఏకంగా దేశంలోనే the best వంద పడకల హాస్పిటల్ ఎక్కడన్నా ఉందంటే అది మంగళగిరిలో ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా మంగళగిరిలో ఈ హాస్పిటల్ రావడం అనేది ఒక చరిత్ర అవ్వాలని చెప్పేసి ఈయనైతే చెప్తున్నారన్నమాట. అంటే మిగిలిన హాస్పిటల్ అన్నిటికీ కూడా ఇది ఒక రోల్ మోడల్గా అయితే నిలవాలని ఈయన చెప్తున్నారు. సో దీన్ని బట్టి మంగళగిరి ప్రజలు ఎంత అదృష్టవంతులు అనేది మనం అయితే చెప్పుకోవచ్చు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.